ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మకర రాశి వారికి ఈ వారం రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం పని రంగంలో మీ వృత్తిపరమైన నైపుణ్యాన్ని పరీక్షిస్తుంది. ఈ వారం మొత్తం బిజీగా ఉంటుంది. నిలిచిపోయిన ఒప్పందాలు మీకు లాభిస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులు తమ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. మీరు విదేశాలకి వెళ్లాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఇతరుల ఆనందంతో సంతోషంగా ఉంటారు. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో సంబంధాలకి కొత్త శక్తిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీ జీవిత భాగస్వామి మీతో ప్రయాణం చేయాలనే కోరికను వ్యక్తం చేయవచ్చు. నిద్రలేమి నుండి ఉపశమనం పొందవచ్చు. ఇంకా పని ఒత్తిడి కుటుంబ జీవితాన్ని ప్రభావితం చేయకుండా జాగ్రత్త వహించండి. కంటి వ్యాధులు రావచ్చు. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా సాధన చేయండి. ఇతర విషయాల్లో మీ అభిప్రాయాన్ని చెప్పడం మానుకోండి. నగదు వ్యక్తులు మీపై కోపం తెచ్చుకోవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు తమ పలుకుబడి గురించి ఆందోళన చెందుతారు. ప్రత్యర్థులు మీపై ఫిర్యాదు చేయవచ్చు. వారం చివరి సగం కొంత ప్రతికూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఓపిక పట్టాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 22, 24 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.